సంగారెడ్డి జిల్లా జిన్నారం మండలం నల్తూరు గ్రామంలో కంకర మిషన్లు వద్దని గ్రామస్తులు అందరూ కలిసి విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. గ్రామమంతా ఏకమై కంకర క్వారీలు వద్దని తమ గోడును వెళ్లబోసుకున్నారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ కంకర క్వారీలు ఏర్పాటు చేయడం ద్వారా గ్రామంకి చాలా నష్టాలు జరుగుతున్నాయని, ప్రజలు ఇబ్బందుల్లో పడతారని అన్నారు. అంతేకాకుండా ఈ క్రషర్ క్వారీ సమీపంలో electronic high tension line, gas line, వెంచర్లు, పంట పొలాలు ఉన్నాయని, అలాగే పాడి పశువులకు కూడా తీవ్ర నష్టం వాటిల్లుతుందని, నిత్యం భారీ టిప్పర్లు రాకపోకలతో రోడ్డు ప్రమాదాలు కూడా సంభవిస్తాయని వారు వాపోయారు. గతంలో గ్రామస్తులంతా జిల్లా కలెక్టర్ కార్యాలయానికి వెళ్లి వారు నిరసన తెలపగా స్పందించిన కలెక్టర్ గ్రామానికి హాని జరగకుండా చర్యలు తీసుకోవాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ విషయంపై స్థానిక శాసనసభ్యులు గూడెం మైపాల్ రెడ్డి కూడా నల్తూరు గ్రామ ప్రజలకు ఇబ్బంది కలగకుండా తమ వంతు సహాయ సహకారాలు అందిస్తామని గ్రామ ప్రజలకు భరోసా ఇవ్వడం జరిగిందన్నారు. కంకర క్రషర్లు, క్వారీల వల్ల ప్రజలకు అన్ని విధాల నష్టాలే ఉన్నాయి కాబట్టి కలెక్టర్ దీనిపై మరోసారి విచారణ జరిపి రద్దు చేయాలని కోరారు.
పెట్టడానికి యత్నిస్తున్నారు. కావున మేము అందరికీ దరఖాస్తులు ఇచ్చి వాళ్ళు వచ్చి ఇక్కడ ఎంక్వైరీ చేసినారు. ఇక్కడ ప్రజలకు ఇబ్బంది కలుగుతుంది, మేకలకు కానీ గొర్రెలకు కానీ పశువుల కాపరికి కానీ వీళ్ళందరికీ ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి అని మేము ఇంకా ఇక్కడ ఉన్నటువంటి వెంచర్ ఒకటి ఉన్నది, దగ్గరనే 50 గజాల దూరంలో ఉన్నది. మరి ఒక వెంచర్ వెలుస్తున్నది, 300 గజాలు ఉన్నది. ఏది గ్యాస్ లైన్ పోయింది 300 గజాలల్లా, మరి హైటెన్షన్ వైర్ పోయింది 50 గజాల దూరంలో. ఇవన్నీ గమనించిన పెద్దలు రిపోర్ట్లు ఇస్తున్నారు కాబట్టి అని కలెక్టర్ గారికి సరైన నిబంధనలు తెలిపి వారి కలెక్టర్ గారిని అనుమతి లేకుండా రద్దు చేయాలని మేమందరము కోరుచున్నాము.
దాన్ని కోరుకుంటున్నాము. పెట్రోల్ పెడితే ఇక్కడ బోర్లు పోతాయి, పంటలు దెబ్బతింటాయి, పశువులు దెబ్బతింటాయి, దానికి ప్రాబ్లం జరుగుతాయి, రోడ్లు దెబ్బతింటాయి. దానికి ప్రాబ్లం అయితే పెట్టొద్దని అందరం కోరుకుంటున్నాం. పెట్టొద్దని వీటికి బంద్ చేయాలని, ఇప్పటిదాకా జరిగితే జరిగిపోయింది కానీ వీటికి బంద్ చేయాలని కోరుకుంటున్నాం. బంద్
ఒక్కరికి పశువులు ఉన్నాయి. ఇలా మా పిల్లలను మభ్యపెట్టేట దాంట్లో ప్రతి ఒక్కరికి బర్రెలు ఉన్నాయి, గొర్రెలు ఉన్నాయి, మేకలు ఉన్నాయి. మరి ఎట్లా అర్థమవుతుందో ఏమో కానీ సారీ, ఇప్పటికైనా కానీ పోతే వర్రి కానీ ఇప్పటికైనా ఈ ప్రెస్ మీట్ ద్వారా ప్రతి ఒక్కరికి దండం చేసి చెప్తున్నా, మన ఊరోళ్ళ కోసం నేను మాట్లాడుతున్నా. చేసిర్రు ఏదో చేసిర్రు, కానీ ఇప్పటికైనా మాతోటి కలిసి మెట్టు కొట్లాడి ఆ క్రెషర్ పర్మిషన్ రద్దు చేసేదాకా పోరాడదామని మరి తెలియజేస్తున్నా. చూసినాం మనం ఇప్పుడు పక్క గ్రామాలు చూస్తున్నాం, రాళ్ళకత్వ చూస్తున్నాం, శివనగర్ రోడ్డు అది ఆర్ఎంబి రోడ్డు శాంక్షన్ అయినాక గిట్ట వేస్తలేరు, ఆ క్రెషర్ రోడ్లు ఖరాబ్ అయిపోతున్నాయి. ఇవాళ ఆర్ఎంబి రోడ్డు ఇప్పుడు మన మాదారంకేంచి కిసెట్పేట వరకు ఆ రోడ్ ముందర పడుతుందా? అది మంచిగా అంత మంచి రోడ్లే ఉంటలేవు. మనది ఇప్పుడు మన గ్రామ పంచాయతీ రోడ్ ఇది, ఆర్ఎంబి రోడ్ కూడా కాదు. ఇప్పుడు మనకు రేపు పొద్దుగాల ఆర్ఎంబిలో ఉన్నది మన రోడ్డు. ఆర్ఎంబిలో వేయాలంటే క్రెషర్ వస్తుంది రా భయ్, గదే రోడ్డు గదే పారముడుతుంది, గట్లనే ఉంటుంది పోరి అన్నట్టుగా గిరిదే రోడ్లు ఉంటాయి, గిట్లనే ఉంటాం మనం, మన బతుకులు గిట్లనే ఉంటాయి. మనకు భూములకు ఇంకా రేట్లు రావు, మనం ఇక గిట్లనే ఉంటాము. మరి దయచేసి చెప్తున్నా, ఏమైనా సరే కలిసి కట్టుగా పోరాడదామని చెప్తున్నా.
మిత్రులందరికీ నమస్కారం. అలాగే మా నల్తూరు గ్రామ ప్రజలందరికీ కూడా నమస్కారం. డిసెంబరు 5వ తేదీన మరి మా కంకర క్రెషర్ల మీద ఊరుకు మైనింగ్ ఏడీ గారు, అలాగే ఎంఆర్ఓ గారు, పోలీస్ అధికారులు వచ్చి అది పరిశీలన చేయడం జరిగింది. మా నల్తూరు గ్రామ ప్రజలందరం కలిసికట్టుగా మరి క్రెషర్లు పెట్టొద్దని వాళ్ళకి తెలిపినందువలన వారు ఈరోజు మాకు ఈ నల్తూరు గ్రామానికి క్రెషర్ కేటాయించినంత పరిస్థితిలో నల్తూరు గ్రామ ప్రజలకు ఇబ్బంది జరుగుతుంది. మరి ఇంత పెద్ద అడవిలో పశువుల కాపరులకు కానీ, పంటలకు కానీ, మరి పక్కనే గ్యాస్ లైన్ ఉంది, గ్యాస్ లైన్కి ఇబ్బంది జరుగుతుంది. ఎలక్ట్రికల్ హెవీ లైన్ ఉన్నది, మరి దానికి కూడా ఇబ్బంది జరుగుతుంది. నల్తూరు గ్రామ ప్రజలకు తీవ్రంగా అన్యాయం జరుగుతుందని ఈరోజు ఈ లెటర్ ఇవ్వడం జరిగింది. మరి వారికి ఎంఆర్ఓ గారికి కానీ, మైనింగ్ ఏడీ గారికి కానీ, అందరికీ అధికారులకు శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాం. ఈరోజు నల్తూరు గ్రామ ప్రజలకు, ఎందుకంటే నీ క్రెషర్ పడడం వల్ల మా ఊళ్ళో ఉన్న మహిళలకు కానీ, గర్భిణీ స్త్రీలకు కానీ చాలా ఇబ్బంది జరుగుతుంది. క్రెషరు ద్వారా, క్వారీ ద్వారా వచ్చే దుమ్ము ధూళి వల్ల మాకు అనారోగ్యాలు వస్తాయి, గుండె సమస్యలు వస్తాయి. అలాగే రేపు పొద్దుగాల మా ఊర్లో ఉన్న యువకులకు కనీసం పిల్లనియ్యాలంటే పిల్లనిచ్చే పరిస్థితి లేదు. మరి మాదారం చూస్తున్నాం, ఎంత దయనీయమైన పరిస్థితిలో ఉంది. అన్ని రకాలుగా మేము ఇబ్బంది పడతాం. ఇలా నల్తూరు గ్రామం అంటే వ్యవసాయం మీద ఆధారపడి ఉంది. ప్రతి ఒక్కరికి మా జనార్దన్ గారికి కానీ అందరికి కానీ తెలియజేస్తున్నాం. పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. జై తెలంగాణ, జై.